నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అక్కడెక్కడో ఒక ఆయన మాట్లాడుతాడు, 15 నిమిషాలు చాలు అని. మాకు 5 నిమిషాలు. ఈ డైలాగ్ Pawan Kalyanది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తాను రాజకీయాల్లోకి మార్పు కోసమే వచ్చాననే విషయాన్ని మరొక్కసారి స్పష్టం చేశారు. ఓడిన అడుగులు ముందుకు వేశానని, అధికారం కోసం కాకుండా మార్పు కోసం రాజకీయాల్లోకి వచ్చానని janasena అధినేత pawan kalyan చెప్పారు. కాకినాడ జిల్లా పిఠాపురం శివారు చిత్రాడలో శుక్రవారం జరిగిన janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవం సభలో ఆయన మాట్లాడుతూ, అన్నీ ఒక్కడిని అయి 2014లో janasena పార్టీని స్థాపించానని, 2018 పోరాట యాత్ర చేశానని గుర్తు చేశారు. ఓటమి భయం లేదు కాబట్టే 2019లో పోటీ చేశానని, ఓడినా అడుగు ముందుకే వేశానని, మనం నిలదొక్కుకోవడమే కాకుండా 4 దశాబ్దాల టీడీపీ పార్టీని కూడా నిలబెట్టామని పేర్కొన్నారు. 2019లో ఓడినప్పుడు ఎన్నో అవమానాలను చూశానని చెబుతూ వీర మహిళలను సైతం హింసించారని, ఇదేం న్యాయమని అడిగితే కేసులు పెట్టారని వివరించారు. 4 దశాబ్దాల సుదీర్ఘ రాజకీయం అనుభవం ఉన్న నాయకుణ్ణి అక్రమ కేసుల్లో బంధించారని విమర్శించారు. అసెంబ్లీ గేటును కూడా తాకలేవు అని ఛాలెంజ్ చేసిన వారి తొడలను బద్దలు కొట్టామని pawan kalyan చెప్పారు. దేశమంతా చూసేలా 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించి ఎన్డీఏ ప్రభుత్వాన్ని నిలబెట్టామని చెప్పారు. 100% స్ట్రైక్ రేటుకు janasena సిద్ధాంతాలే కారణమని స్పష్టం చేశారు. హర్యానాలో ఎన్డీఏ కోసం ప్రచారం చేశారని, 98% సీట్లు గెలిచామని చెప్పారు. దేశంలో తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాల నుంచి వచ్చిన జన సైనికులకు, అభిమానులకు వారి వారి ప్రాంతీయ భాషలో నమస్కారాలు చెప్పారు. బహుభాషా విధానమే దేశానికి మంచిదని స్పష్టం చేశారు. తాను సినిమాలను దృష్టిలో పెట్టుకుని ఎదగలేదని, సమాజాన్ని, దేశాన్ని దృష్టిలో పెట్టుకుని ఎదిగానని చెప్పారు. 2006లో బహుజన సిద్ధాంతాల కోసం, అంబేద్కర్ ఆశయాల కోసం ఆలోచించే ప్రస్తుత Hyderabad central university professor Sripathi Ramudu రాజకీయాల్లోకి రావాలని కోరారని, తనకు ఇంకా అంత మెచ్యూరిటీ రాలేదని ఆనాడు తెలిపానని పేర్కొన్నారు. 450 మంది జన సైనికులు సినిమాలను కాకుండా పార్టీ సిద్ధాంతాలను నమ్మి వివిధ కారణాలతో చనిపోయారని, వారందరి కుటుంబాలకు పార్టీ తరపున ఆదుకుంటామని, అండగా ఉంటామని చెప్పారు. గద్దర్తో తనకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. సగటు మధ్యతరగతి మనిషిగా బతకాలన్నదే తన కోరికని చెప్పారు. రాజకీయాల్లోకి వస్తానని కానీ, సినిమాల్లో వస్తానని కానీ తాను ఊహించలేదని, ప్రజా సమస్యలపై నిలబడేలా చేసింది తనలో భావ తీవ్రత అని తెలిపారు. చేగువేరాలో మానవత్వాన్ని చూసి ఇష్టపడ్డానని చెప్పారు. భిన్నత్వంలో ఏకత్వాన్ని చూడగలగడం తన ఆదర్శం అన్నారు. చిన్నతనం నుంచి ఈ క్షణం వరకు ప్రతి అంశాన్ని నేర్చుకుంటూనే ఉన్నానని చెబుతూ మనం 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్నామని, వారిని 11 సీట్లకు పరిమితం చేశామని పేర్కొన్నారు. ఈ సభ వేదిక కోసం కష్టపడిన పారిశుద్ధ సిబ్బందికి ముందుగా ధన్యవాదాలు చెప్పారు. నాయకులు కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు ఆవిర్భావ దినోత్సవాన్ని ముందుండి నడిపిన మంత్రి నాదెండ్ల మనోహర్కి కృతజ్ఞతలు చెప్పారు. ఈ కార్యక్రమంలో pawan kalyan సోదరుడు నాగబాబు, పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్, 21 మంది ఎమ్మెల్యేలు, 2 janasena ఎంపీలు తదితరులు పాల్గొన్నారు. పనిలో పనిగా అసదుద్దీన్ ఓవైసీకి కూడా ఇచ్చి పడేసిండు pawan kalyan. అంటే రానున్న రోజుల్లో ఆంధ్ర మాదిరిగానే తెలంగాణలో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. బీజేపీ ఇప్పటికే తెలంగాణలో స్టాండ్ అయిన నేపథ్యంలో, బలం పుంజుకుంటున్న నేపథ్యంలో pawan kalyan ఇక్కడ తెలంగాణలో బీజేపీకి ఊతమిస్తూ బీజేపీ గెలుపుల్లో భాగస్వామి అవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అనే విషయం కూడా తెలుస్తుంది. ఏదేమైనా ఈ సభంతా ఒక ఎత్తు అయితే 15 నిమిషాలు, 15 నిమిషాలని విర్రవీగే నాయకుడా 5 నిమిషాలు ఖబర్దార్ అంటూ pawan kalyan చెప్పిన డైలాగు సినిమాలో డైలాగ్ కంటే కూడా పవర్ఫుల్గా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. మరి మీరేమంటారు? pawan kalyan చెప్పింది నిజమేనా? 5 నిమిషాలు చాలంటారా లేదా? అసలు 5 నిమిషాలు ఎందుకంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, కంటెంట్ బాగుంది అనిపిస్తే ఖచ్చితంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ R voice కుటుంబాన్ని, R voice బలాన్ని తెలియజేస్తుంది. కోట్లలో జాతీయవాదాన్ని కోరుకునే ప్రజలున్న ఆర్ వాయిస్కి ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంత తక్కువ ఉండడం అనేది అర్థం కావట్లేదు. సో మీ అందరూ అనుకుంటే ఇది మన కుటుంబం అనుకుంటే ఖచ్చితంగా ఆర్ వాయిస్ని ఒక్క సబ్స్క్రిప్షన్ చేసి ఈ కుటుంబ పరిధిని పెంచండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తేనే వేరే గ్రూపుల్లోకి షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మేము పడే తపనకు చేయూతను అందించినట్టు అవుతుంది. అలాగే ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించినట్టు అవుతుంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఎంతో మంది వ్యాపారస్తులు ఉంటారండి. చిన్న ప్రకటన ఆర్ వాయిస్ని ఆర్థికంగా నిలబెడుతుంది. మిమ్మల్ని చూసి ఇంకో ఒకరిద్దరు ప్రకటనలు ఇవ్వడానికి రావడం ద్వారా ఇంకా మేము డెవలప్ అవ్వాలి అనుకునే దానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారానికి కూడా ఖచ్చితంగా R voice ఉపయోగపడుతుంది. వ్యాపార ప్రకటనల కోసం 83285000576 నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా ప్రజా సమస్యలను మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 83285000576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.